మోత్కూరు మండలం పొడిచెడిలో తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి పదిహేనవ వర్ధంతి సభ వర్ధంతి సభ నిర్వహించిన తల్లిదండ్రులు శంకరమ్మ వెంకటాచారి. హాజరైన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, డీసీసీ అధ్యక్షుడు సంజీవరెడ్డి శ్రీకాంతాచారి విగ్రహానికి నివాళులు అర్పించిన విప్ బీర్ల సభకు హాజరు కాని స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్ సభకు రావాలని ఆహ్వానించిన ఎమ్మెల్యే రాలేదని తన తల్లి శంకరమ్మ ఆవేదన. ఆత్మ బలిదానం చేసుకున్న ఈ ప్రాంత బిడ్డకు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ ఆక్రందన. పదవులు ఐదేళ్లలో ఉంటాయి, పోతాయి, కానీ శ్రీకాంతాచారి త్యాగం జీవితకాలం సువర్ణాక్షరాలతో లిఖించదగింది. శ్రీకాంతాచారి కుటుంబం కోసమే, భార్య పిల్లల కోసమే ప్రాణత్యాగం చేయలే. నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష అయిన తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిండు. సామేల్ అన్నని సీటుకేమైనా అడ్డొచ్చానా? ఎవరి మాటలో పట్టుకొని సభకు రాలే. యాభై వేల ఓట్లతో గెలిచిన నువ్వు ఏ ఒక్క వర్గానికి పనిచేయడం కాదు, అందరినీ కలుపుకొని పనిచేయాలి. నా బిడ్డ త్యాగంతో ఏర్పడ్డ రాష్ట్రంలో సీఎం కేసీఆర్ సామేల్కు గిడ్డంగుల సంస్థ చైర్మన్ గా అవకాశం ఇచ్చారు.
త్యాగం త్యాగం పిల్ల పిల్ల తరతరాన శ్రీకాంత త్యాగ త్యాగం గుర్తుంటుంది. కానీ మన పదవులను చూసుకొని మనం ఇవాళ శ్రీకాంతాచారి తల్లికి పదవి లేకుండొచ్చు, కానీ ఎక్కడ చూసినా నా కారు ఎంత పది మంది వస్తారు ఇలా శ్రీకాంతాచారి తల్లి ఉందని. కానీ మీరు ఐదేళ్ళు ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఉన్నప్పుడే మీ ఎంబడి వస్తారు, మీ పదవి పోయిన తర్వాత మీ ఎంబడి ఎవరు రారు. కానీ నేను సంచి గొంతులో ప్రాణం ఉన్నంత కాలం నా ఎంబడే వస్తారు. కానీ వాళ్ళ స్థానిక ఎమ్మెల్యే గారు మరి శ్రీకాంతాచారి కుటుంబాన్ని ఫస్ట్ రెండు వేల తొమ్మిదిలో మోత్కుపల్లి నరసింహులు ఉండే మోత్కుపల్లి నరసింహులు నుండి శ్రీకాంతాచారి కాన్సెన్స్ సొంత కాన్సెన్స్ అయినా మందలిస్తాను రాలే. ఎక్కడెక్కడో పైన నా ఊరునే మీటింగ్ పెడితే నేను అడ్డుకున్నా, నువ్వు ఇక్కడ వచ్చింది శ్రీకాంతాచారి తెలంగాణకు నువ్వు మద్దతు ఇవ్వగల తెలంగాణ చనిపోయిన ఊరికెందుకు వస్తావని. అప్పుడు మాకంటే మరి ఇప్పుడు గాదరి కిషోర్ పది సంవత్సరాలు నుండి శంకరమ్మ అంటే శ్రీకాంతాచారి అంటే అసలే వరకు రాదు. ఇప్పుడు మన మందల శాఖలు వచ్చిండు మొత్తమే మాకు మందలకు మచ్చకే లేకుండా చేస్తున్నారు శ్రీకాంతాచారి కుటుంబాన్ని అంటే శ్రీకాంతాచారి అంటే. నేను ఒకటే చెప్తున్నా, ఒకరంటే వెనకట ఏం చేసిందట, పశువు వచ్చే గుండ్రా ఎత్తుకరా పోరా, ఆమె పిండెట్లా చేసుకుంటున్నారు, గుండ్రా ఎత్తుకపోయిందట. వంద లక్షల గుండ్రాలు ఉంటాయి, నువ్వు రాకపోతే నా కొడుకు ప్రోగ్రాం ఆగదు. లక్షల మంది జనాలు ఉన్నారు, నా ఊరు కార్యకర్తలు ఉన్నారు, నా బీసీ బిడ్డ ఐలేని మల్లన్న వచ్చింది వాడు. ఆయన ఐలే కాదు, నేను ఒకటే చెప్తున్నా, వచ్చిందని గొప్ప కాదు అన్న. నేను మన కాటి ఇవ్వడానికి పోయినా వందల మంది ఉన్నారు, వంద మంది సమాధానం చెప్తున్నారు, వందల మంది కార్యకర్తలు ఉన్నారు. నిజంగానే దేవుడా మంచిగా గుట్టగా వచ్చి పూజ చేసుకొని కూర్చున్నాడు, దేవుని చుట్టూన్నట్టే ఉన్నారు కార్యకర్తలు. గది రాజకీయం అంటే. ఐలేని మల్లన్న మా పొచ్చాడు కూడా వచ్చిండు, అన్న నువ్వు నా మాట మన్నించి వచ్చి ఈ రోజు నా కొడుకు ప్రోగ్రాము, ఎందుకంటే నా కొడుకు మట మట మంటల్లో మాడి సచ్చిన చిన్న చిన్న నాడారు ఉరుకుతుంటే కూడా అమ్మ నాయన జై తెలంగాణను. తెలంగాణ రాష్ట్రం వచ్చినాయి కాబట్టి మనకు పదవులు వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి సబ్బండ వర్గం జాతి నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాలు, పింఛన్లు, రేషన్ బియ్యం, చెర్లు, కుంటలలో కూడా శ్రీకాంతాచారి త్యాగం ఉంటుంది. అలాంటి త్యాగదాన్ని నీ వాళ్ళ చేసి స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ ప్రోగ్రాం రానంటే నీకు నాకు పగనా? నీకేమన్నా ఎదురు తిరిగిందా? నీ ఎమ్మెల్యే సీట్కి ఏమైనా నేను అడ్డం వచ్చిందా? లేకపోతే నేనేమన్నా ఊర్లో కొంతమంది నాయకులు నిన్ను రానియకుండా చేసిరు. చేసినా నేను బాధపడ సామెలన్నా, నువ్వు ఉద్యమకారు, నేను ప్రాణం ఇచ్చిన, నువ్వు నేను ఒకటే. కానీ నువ్వు మంది మాటలు పట్టుకుంటే మనమే ఆగమవుతుంది తప్ప మనం ఎన్నడూ కూడా విడిపోము సామెలన్నా. ఇద్దరు ఒకటే ఉంటాం, మన కుటుంబం అంతా ఒకటే. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాలి. శ్రీకాంతాచారి నేను కోరుకునేది ఒక అధికారికంగా జయంతి కానీ వర్ధంతి కానీ శ్రీకాంతాచారి చేసుకుంటే నేను వీళ్ళ చుట్టూ తిరగడం, నేను ఒక ఎనభై వేలు పెట్టిన ఇన్ని వాళ్ళ అందరి చుట్టూ తిరిగి కార్లు వంచు. కానీ మా అన్నగారు ఎంత పోగానే నాకు కోట్లు ఇయ్యలే అన్న, నువ్వు నా కోట్లు ఇచ్చిన విలువ అన్నా, నువ్వు పోగానే కూడా అట్లా కూర్చోన్నావు, టీ తెప్పించినావు. నేను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఫస్ట్ ఐలన్న గారినే చూసిన, నన్ను అభిమానించిన అభిమానం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మా ఊరు కూడా చాలా వెనుకబడి ఉందన్న. ఈ ఊర్లో ఏమన్నా రాజకీయం ఎక్కువ కానీ ఊరుకు డెవలప్మెంట్ తక్కువ కాబట్టి శ్రీకాంతాచారి పేరంటే మా స్థానిక ఎమ్మెల్యే గారు అన్నారు, నేను ఏం లేదు, నేను అన్నిటికీ తెగిసిన నా కొడుకే మాడి చచ్చిపోయాడు, నా కొడుకు త్యాగం కింద నేను లెక్కన నాకు యాభై ఏళ్ళు వచ్చినాయి, భర్త పదేళ్ళు ఐదేళ్ళు భర్త. కానీ ఒక గాదరి కిషోర్ అన్న నాకు పదవి వద్దు, ఇష్ట పేర్లు పెట్టబడదని. అయ్యా సచ్చినోని పేరు పెట్టొద్దు కానీ బతుకున్నోని పేరు ఎందుకు పెట్టుకోవాలి? ఈ తుంగతుర్తి కాన్సెన్స్ రా పొడిచేది ఎందుకుందిరా? తిరుపతి వెంకటేశ్వర్లు మోత్కూరు మండలం ఎందుకుంది అనుకుంటున్నా. ఏ ఎమ్మెల్యే వచ్చినా ఈ ఇంటికే వెళ్తున్నారు, ఏ ఎమ్మెల్యే వచ్చినా మా ఇంటికే. మేము ఏం పగా ప్రాణం చేయడం తప్ప, త్యాగం చేయడం తప్ప, రాష్ట్రాన్ని సాధించడం తప్ప. ఇవి ఇట్లా తప్పు చేసిందా శ్రీకాంతాచారి? నువ్వు గిడ్డంగా చైర్మన్ ఎక్కడంగా అయినావు? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నీకు కేసీఆర్ గారు పదవి ఇచ్చారు. ఇవాళ నువ్వు ఎమ్మెల్యే అయినావు, అదృష్టం. నీ యొక్క దళిత బిడ్డవు కావాలి, నువ్వు ఉద్యమాలలో పాల్గొన్నావు, మంచిగా ఉండాలి, అందరితోటి మంచిగా ఉండాలి, అన్ని కుటుంబాలతో మంచిగా ఉండాలి. నిన్ను గెలిపించింది యాభై వేల ఓట్ల మెజారిటీతోటి. ఒక వర్గాన్ని పనిచేసి ఒక వర్గాన్ని పనిచేయొద్దని కాదు, నువ్వు అందరినీ కలుసుకోపో అన్న మళ్ళీ కూడా నీకు అవకాశం ఉంటుంది. నువ్వు ఇలాంటి కుటుంబాలను ఆగం చేయదు. ఇవాళ నా ప్రాణం అంతా కూడా సత్యనారాయణ కొడుకు ఎంత వేసిందో ఇవాళ కూడా అంతే ఏడుస్తున్నా. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఐలన్న గారు కూడా మా ఊరు డెవలప్మెంట్ గురించి అన్న, మా ఊరు దృష్టికి మరి మరి ఇవాళ ఎమ్మెల్యే రాలేదు, మంత్రులు రాలేదు కాబట్టి మా ఊరు కూడా కొంచెం డెవలప్మెంట్ కావాలంటే ఫండ్స్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మా ఊరిని దత్తత తీసుకోవాలి. జిల్లా ఎంపీ జిల్లా మంత్రి గారు వెంకటరెడ్డి గారు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ పొడిచేయాన్ని దత్తత తీసుకొని డెవలప్ చేయాలి, శ్రీకాంతాచారి పేరు నిలబడాలని కోరుకుంటూ ఇవాళ మందల సామేల్ గారు రానందుకు నేను చాలా బాధపడుతున్నా. నువ్వు రాకుంటే నేను నువ్వు అనుకుంటున్నావు అన్నా, నేను రాకుంటే ఆ ప్రోగ్రామ్ ఆగిపోతుంది, నేను రాలేదనుకుంటున్నావు అన్నా, నీ విలువ నువ్వు దక్కించుకోవాలి, నీకు విలువ నువ్వు ఎమ్మెల్యే వెళ్తున్నా, నువ్వు ఎమ్మెల్యే హోదా ఉన్నావన్నా, ఇలాంటి కార్యక్రమాలకు నువ్వు పాల్గొనాలి, ఇలాంటి పనులు ఇంకొకసారి చేయకూడదన్నా నీ తోడబుట్టిన చెల్లెలాగా చెప్తున్నా.
నేను సామేల్ గారికి ఇంకొకసారి కూడా చెప్తున్నా, ఈ ఊర్లో వర్గాలు పెట్టి నువ్వు వర్గాల మాట వినొద్దు, అందరూ సమానమే ఊర్లే. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులంతా.